నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించనున్న క్రమంలో మంత్రి పర్యటనను విజయవంతం చేయాలని ఇల్లెందు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొడ్డ డానియల్ కోరారు. జేకే సింగరేణి గ్రౌండ్లో నిర్మించిన మినీ స్టేడియం ప్రహరీ లైటింగ్ ఏర్పాట్లకు శంకుస్థాపనతో పాటు టేకులపల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శంకుస్థాపన చేయనున్నారని పేర్కొన్నారు. ఇల్లెందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించనున్నట్లుగా తెలిపారు. ఈ మేరకు నిర్వహించిన విలేకరుల సమావేశంలో మండల అధ్యక్షులు పులి సైదులు, సుదర్శన్ కోరి, బోళ్లా సూర్యం, చిల్లా శ్రీనివాస్, జాఫర్, మెట్ల కృష్ణ, ముక్తి కృష్ణ, కిన్నెర నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఇక్కడ శంకుస్థాపన చేయడం కోసం తెలంగాణ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు, రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇల్లందుకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా రావడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు జేకే మినీ స్టేడియం దానికి సంబంధించినటువంటి ప్రహరీ గోడ మరియు లైటింగ్కి సంబంధించినటువంటి వాటిని శంకుస్థాపన చేయడానికి రేపు మధ్యాహ్నం రెండు గంటలకు రాబోతూ ఉన్నారు. దాంట్లో భాగంగా రేపు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఐఎన్టీయూసీ, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఇతర అనుబంధ సంఘాలన్నీ కూడా రేపు భారీ ఎత్తున పాల్గొని వారికి ఘనంగా సన్మానం, అదేవిధంగా వారిని గ్రాండ్గా welcome చేయాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతోటి రేపు వారిని ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా ఎవరు కూడా ఎన్ని పనులు ఉన్నప్పటికి కూడా పనులు పక్కన పెట్టి రేపు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి అందరినీ కూడా నాయకత్వాన్ని అన్ని కూడా అందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా పట్టణ అధ్యక్షుడిగా వారికి విన్నపం చేస్తూ ఉన్నాం. రేపు ఇక్కడే కాకుండా టేకులపల్లిలో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు ఉన్నాయి కాబట్టి మరి ఈ కార్యక్రమం అంతా కూడా ప్రతి నాయకుడు కూడా ఈ కార్యక్రమం నుండి దీన్ని గొప్పగా జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. రేపు రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేస్తున్నారు. ఇల్లెందు మండలంలో మేడికుంట రామచంద్రాపురం బ్రిడ్జిని ఆరు కోట్లతో రేపు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అదేవిధంగా లలితాపురం బీటీ రోడ్డు మూడు కోట్ల ఆరు లక్షలతోటి కూడా అది కూడా శంకుస్థాపన చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లెందు మండలమే కాకుండా టేకులపల్లి మండలంలో కూడా వివిధ కార్యక్రమాలకు కూడా రేపు మంత్రివర్యులు శంకుస్థాపన చేయటం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో మరి రేపు మండలంలో ఉన్నటువంటి అందరూ కూడా రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు, మరి ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఐఎన్టీయూసీ మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.